ఒకప్పుడు ప్రపంచంలోనే అత్యంత సంపన్న వ్యక్తి, పెద్ద బిలియనియర్, విలాసవంతమైన జీవితం, లగ్జరీ కార్లలో తిరిగేవారు. కానీ ఒక్కసారిగా లైఫ్ యూటర్న్ తీసుకుంది. వ్యాపారంలో నష్టాల కారణంగా దివాలా తీశారు. పీకల్లోతు కష్టాలు కూరుకుపోయారు. మరోవైపు అన్నయ్య ఎదుగుతుంటే తమ్ముడు మాత్రం కుదేలయ్యాడు. ఆ వ్యక్తి ఎవరో ఇప్పటికే మీకు అర్థమైపోయింది కదా. ఎస్, అతడే అనిల్ ధీరుభాయ్ అంబానీ.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
రిచ్ లైఫ్ వదిలిపెట్టి ఇప్పుడు సాధారణ జీవితం గడుపుతున్నాడు. తాజాగా మరోసారి అనిల్ అంబానీ వార్తలోకెక్కారు. సాధారణ కారులో అనిల్ అంబానీ ప్రయాణించడం చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం అనంతరం తిరిగి తన ఇంటికి వచ్చే సమయంలో ముంబై ఎయిర్పోర్ట్లో ఓ సాదాసీదా హోందాయ్ ఎలక్ట్రిక్ కారులో అనిల్ అంబానీ కనిపించారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. గతంలో అనిల్ అంబానీ ఎలా ఉండేవాడో ఒకసారి ఊహించుకుంటున్నారు. Rolls Royce Phantom, Lamborghini Gallardo, Land Rover Range Rover Vogue, Benz వంటి కోట్ల విలువలు చేసే కారులో తిరిగే అనిల్ అంబానీ ఒకసారి లక్షల విలువ చేసే వాహనంలో కనబడేసరికి షాక్ అవుతున్నారు. అనిల్ అంబానీ ప్రస్తుతం ప్రయాణిస్తున్న కారు 44.95 లక్షలు. ఒకప్పుడు ప్రపంచంలోని టాప్ బిలియనర్లో ఒకరిగా ఉన్న అనిల్ అంబానీ ప్రస్తుతం పతన దశను ఎదుర్కొంటున్నారు. Communication, infrastructure, power generation, supply, fish building, home finance వంటి వివిధ వ్యాపారాలలో రాణించిన అనిల్ అంబానీ ఇప్పుడు అప్పుల ఊబిలో చిక్కుకుపోయారు. ఆయన కంపెనీలు చాలా వరకు దివాలా తీశాయి. చాలా కంపెనీలను తక్కువ ధరలకు విక్రయించారు. కోర్టు కేసులతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు అనిల్ అంబానీ. అనిల్ అంబానీ పతనానికి ప్రధాన కారణం దక్షిణాఫ్రికా టెలికాం దిగ్గజం MTNతో ఒప్పందం పెట్టుకోవడమేనని ఆర్థిక నిపుణులు చెబుతున్నమాట. అది కాస్త న్యాయపరమైన సమస్యల వల్ల విఫలం కావడంతో భారీ నష్టాలను చవిచూడాల్సి వచ్చింది. ఈ పరిస్థితిలో 2G కుంభకోణం వల్ల తన సంస్థ రిలయన్స్ కమ్యూనికేషన్లోని టాప్ ఎగ్జిక్యూటివ్స్ కంపెనీని వీడారు. ఇదే వ్యవహారంలో సిబిఐ విచారణను సైతం ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇవన్నీ వెరసి కంపెనీ స్టాక్స్ విలువలను పాతాళానికి నెట్టాయి. అనిల్ అంబానీ కథ ఇలా ఉంటే సోదరుడు ముఖేష్ అంబానీ మాత్రం విజయవంతంగా ముందుకు దూసుకుపోతున్నారు. ముఖేష్ అంబానీ సంపద పెరుగుతూనే ఉంది. నేడు ప్రపంచంలోని టాప్ 10 సంపన్నుల జాబితాలో ముఖేష్ అంబానీ ఉన్నారు. సోదరులు ఇద్దరు గతంలో కుబేరులుగా కొనసాగారు. కానీ ముఖేష్, అనిల్ మధ్య ఆస్తుల పంపకం తర్వాత పరిస్థితి మారిపోయింది. ఆస్తుల పంపకం తర్వాత తనకు వచ్చిన కంపెనీల పురోగతిపై దృష్టి పెట్టకుండా కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి నష్టపోయారు. వేల కోట్ల అధిపతిగా ప్రస్థానం మొదలుపెట్టి చివరకు దివాలా స్థాయికి పడిపోవడం బాధాకరం.